ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అయితే అభివృద్ధి పదంలో దూసుకెళ్తూ ఉంది. ఎన్నో కార్పొరేట్ కంపెనీలు కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు ఇప్పుడు సిద్ధమవుతూ ఉన్నాయి, క్యూలు కూడా కడుతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్కి రాజధానిగా చెప్పుకునేటువంటి అమరావతి పునర్నిర్మాణ పనులకు రేపు మళ్ళీ ప్రారంభించబోతున్నారు. దానికి ప్రధాని మోదీ గారు రాబోతున్నటువంటి నేపథ్యంలో ఈ ఆంధ్రప్రదేశ్ రాజధాని అయినటువంటి అమరావతి పునర్నిర్మాణ పనులను గనక ప్రారంభిస్తే ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థకి మళ్ళీ పునర్జన్మ వచ్చినట్లే అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు లింగమనేని శివరామ ప్రసాద్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, రేపు అమరావతికి సంబంధించినటువంటి పునర్నిర్మాణ పనులైతే మళ్ళీ పునఃప్రారంభం కాబోతున్నాయి. మోదీ గారు మళ్ళీ అమరావతికి రాబోతూ ఉన్నారు. అమరావతికి సంబంధించినటువంటి పనులు గనక ప్రారంభం అయితే ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థకి మళ్ళీ పునర్జన్మ వచ్చినట్లే అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. దీన్ని ఎలా చూడాలి సార్?
అంటే ఒకటి, అమరావతిలో ఒకవేళ రేపు నుంచి మొదల మొదలు పెడతా ఉంటున్నారు కదా, దాదాపు యాభై వేల కోట్ల పైన పనులకి శంకుస్థాపన చేస్తున్నారు ఆయన వర్చువల్గా. సరే, కార్యక్రమాలు అయితే జరుగుతాయి, నిర్మాణ పనులు మొదలవుతాయి.
సార్.
మొదలైన తర్వాత ఏమంటే యాక్టివిటీ కనపడుతుంది ఎట్లాగైనా. ఇప్పుడు యాభై అరవై వేల కోట్ల పనులు చేయటం అంటే దాంతోపాటు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఉన్నాయి. రేపు ఆయన ప్రైమ్ మినిస్టర్ గారు వస్తున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆయన కూడా రిక్వెస్ట్ చేయొచ్చు. ఏమనంటే కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఉన్నాయి, ఆల్రెడీ మేము కొన్నిటికి అలాట్ చేసాం భూముల్ని, మిగిలినట్లు కూడా అలాట్ చేస్తాం, ఇమ్మీడియట్గా వాటిని కూడా మా కన్స్ట్రక్షన్ మొదలెట్టండి అంటే దాదాపు ఒక యాభై అరవై దాకా ప్రభుత్వ రంగ సంస్థలు ఇక్కడ కన్స్ట్రక్షన్ మొదలెట్టాలి.
సార్.
అంటే ఆర్బీఐ కానీ, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కానీ, నాబార్డు, అట్లాగే వివిధ సంస్థలు ఉన్నాయి, చాలా ఉన్నాయి.
సార్.
అవన్నీ ఇక్కడ ఏంటంటే క్యాపిటల్ సిటీలో ఎస్టాబ్లిష్ చేసుకోవాలి.
ఎస్టాబ్లిష్
అట్లాగే ఇంకా చాలా వాటికి కొన్నిటికి ఇచ్చారు, కొన్ని రక్షణ రంగ సంబంధించినట్లు కూడా కొన్ని అవన్నీ మొదలెట్టారు అనుకోండి వర్క్స్.
సార్.
ఒక్కొక్కటి అంటే ముప్పై నలభై కోట్లు ఒక బిల్డింగ్ అనుకున్నా కానీ, ఒక ఇరవై ముప్పై కోట్లు అనుకున్నాం అను కానీ, యాభై అంటే అదొక పదిహేను వందలు పదహారు వందలు రెండు వేల దగ్గర దగ్గర టూ థౌజండ్ క్రోర్స్ వర్క్స్ అక్కడ మొదలవుతాయి. ఈ మొదలవడంతో పాటు ఏంటంటే ఒక యాక్టివిటీ కనపడుతుంది అక్కడ, స్థానికంగా ఉన్న అనేక మందికి అక్కడ ఉపాధి.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు దాదాపు ఒక రియల్ ఎస్టేట్ ఒక నిర్మాణ రంగం మొదలైతే దాదాపు ముప్పై రెండు ముప్పై నాలుగు దానికి సంబంధించిన వివిధ రంగాలకు సంబంధించిన వాళ్ళకి ఉపాధి దొరుకుతుంది. అంటే తాపీ మేస్త్రి దగ్గర నుంచి మొదలెడితే రంగులు వేసే వాళ్ళ వరకు, ఏసీ, అట్లా ఒక ముప్పై నాలుగు రంగాల వరకు ఉపాధి దొరుకుతుంది ఇది ఒక రెండు సంవత్సరాలు జరుగుతుంది కాబట్టి రెండు సంవత్సరాల పాటు అది జరుగుతూనే ఉంటుంది.
సార్.
అంటే ఆ జీతం తీసుకుంటారు, మళ్ళీ అక్కడే మన ఏరియాలో ఖర్చు పెడతారు. ఈ వీళ్ళ కోసం, ఈ పనులు చేసే వాళ్ళ కోసం, ఇక్కడ ఉన్న ఈ ప్రజలు రావటం వెళ్ళటం, ఇది వాళ్ళ కోసం ఏదో ఆ హోటల్స్ అని అయ్యని అని ఏ ఒకటి మొదలవుతాయి కదా.
సార్.
అంటే యాక్టివిటీ స్టార్ట్ అవుతుంది. రియల్ యాక్టివిటీ స్టార్ట్ అయితే మీకు దీంట్లో నుంచి ఒక ముప్పై నలభై జిఎస్టీ రూపంలో కానీ వేరే పన్నుల రూపంలో కానీ దాదాపు ఒక ఇరవై వేల కోట్లు మీకు ప్రభుత్వానికి వస్తాయి, ఇరవై పాతిక వేల కోట్లు. దీనితో అక్కడ మనకి పోలవరం అది కూడా స్పీడ్గా జరుగుతుంది. పోలవరం కూడా అక్కడ పదిహేను వేల కోట్లు ఎంతో స్టార్ట్ అవుతుంది కాబట్టి అక్కడ నుంచి కూడా మీకు ఆ పనుల నుంచి కూడా ఎంతో కొంత రెవెన్యూ వస్తుంది ఇది కాకుండా రేపు పోలవరం కూడా పూర్తి అయిపోతే మీకు మొత్తం పోలవరం ప్రాజెక్టు వన్స్ కంప్లీట్ అయిందంటే ఈ రాష్ట్రానికి దాదాపు లక్ష కోట్ల ఆదాయం వస్తుంది.
సార్. ఎలా సార్?
వన్ ల్యాక్ ఏడాదికి లక్ష కోట్లు ఆదాయం మనకి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే నీరు నీళ్లు అబండెంట్గా ఉంటాయి కాబట్టి సరిపడా మీకు పంటలు పెరుగుతాయి.
సార్ ఎగ్జాక్ట్లీ.
తర్వాత కొత్త కొత్త ఇది కమతాలు వస్తాయి. అంతకుముందు సాగులోకి రాని కూడా సాగులోకి తీసుకురావచ్చు. తర్వాత ఈ రొయ్యల చెరువులు, చేపల చెరువులు, ఇవన్నీ ఆక్వా ఆక్వా కల్చర్ అభివృద్ధి చెందుతుంది.
ఇప్పుడు దాకా సాగునీరు సరిగా లేక ఏడాదికి ఒక పంట పండించే వాళ్ళు
అట్లాగే రెండు పంటలు పండిస్తారు. అట్లా మీకు దాదాపు ఒక లక్ష కోట్ల ఆదాయం పెరుగుతుంది. ఇక్కడ అమరావతిలో మీకు ఈ ఈ కార్యక్రమాల వలన ఇక్కడ ఆదాయం వస్తుంది. అప్పుడు ఏంటంటే రాష్ట్రానికి ఆదాయం ఎప్పుడైతే పెరుగుతుందో మీరు అభివృద్ధి కార్యక్రమాలు చేయవచ్చు, సంక్షేమ కార్యక్రమాలు పెంచుకోవచ్చు, ఉన్న అప్పుల్ని తీర్చుకోవచ్చు, ఒక దీని కింద వస్తుంది. కాబట్టి అది స్వాగతించాల్సిందే. ఎందుకంటే మోడీ గారు రావటం వలన కూడా ఏంటంటే కొద్దిగా వాళ్ళ సెంట్రల్ గవర్నమెంట్ యాక్టివిటీ పెరుగుతుంది. ఇప్పుడు ఇవాళ అమరావతికి ఆంధ్రప్రదేశ్ ఏం డబ్బులు కట్టలేదు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచే రావాలి ఫండింగ్. ఇప్పుడు వచ్చిన ఫండ్ కూడా వాళ్ళు గ్యారంటీ ఉండి ఇచ్చిన ఫండే. ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ వచ్చిన అమరావతి నిర్మాణం కోసం వచ్చిన ఫండ్ కూడా సెంట్రల్ గవర్నమెంటు హామీ ఉండి వచ్చింది. లేకపోతే ఏమవుతుందంటే మన ఎఫ్ఆర్బిఎం పరిధిలో పరిధిలోకి వచ్చి మనం అప్పులు తీసుకునే అవకాశం ఉండదు. సో ఆ అమరావతికి వచ్చిన ఫండ్ ఎఫ్ఆర్బిఎం పరిధిలోకి రాదు.
సార్, మీరు చెప్పినట్లుగా నిజంగా పోలవరం ప్రాజెక్ట్ కనుక పూర్తయితే ఏడాదికి లక్ష కోట్ల పైన వచ్చే అవకాశం ఉందని మీరు చెప్తున్నారు. కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు మాత్రం అసలు మూడు రాజధానుల అంశాన్ని మళ్ళీ తెర మీదకి తీసుకొచ్చి మూడు రాజధానుల కోసం అయితే రాజధాని నిర్మాణం కోసం ఇంత వ్యయం మనం చేయాల్సినటువంటి అవసరం ఉండదు ఉండేది కాదు. ఇప్పుడు అమరావతి రాజధాని అయితే మళ్ళీ నూతన భవనాలను కూడా నిర్మించాల్సినటువంటి అవసరం ఉంటుంది. దానివల్ల సంపద సృష్టి జరగడం ఏమో తెలియదు కానీ వ్యయం ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది అన్నట్లుగా వాళ్ళు మళ్ళీ తెర మీదకి తీసుకొస్తారు.
సరే, మీరు అన్నది కరెక్టే అనుకుందాం. వీళ్ళు ఊరూరా సచివాలయం ఎందుకు నిర్మించారండి? అక్కర్లేదు కదా.
ఎగ్జాక్ట్లీ,
వాడు అంతకుముందు పంచాయతీ ఆఫీసులో పెట్టేయచ్చు కదా, మరి అవి ఎందుకు పెట్టారు?
ప్రజాధనాన్ని అంతా వృధా చేశారు.
ఊళ్ళల్లో సచివాలయాలు నిర్మించారు, లేకపోతే ఈ ఏది మన కమ్యూనిటీ సెంటర్స్ పెట్టారు. ఇవన్నీ ఎందుకు?
అసలు రాష్ట్రానికి రాజధాని లేని రాష్ట్రంగా పేరుంది.
వాటన్నిటినీ రాజధాని లేని రాష్ట్రం అనేది అసలు ఒట్టి మాట, ఊరికి అనుకుంటానికే కానీ ఇది వాళ్ళ ఎప్పుడో పార్లమెంట్లోనే అమరావతి ఇష్యూ వచ్చినప్పుడు ఆ రోజున గల్లా జయదేవ్ గారు రైజ్ చేశారు. అక్కడ చేస్తే వెంటనే నెక్స్ట్ డే కల్లా వాళ్ళు జియో ఇచ్చేశారు. ఇది దాంట్లో అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధాని అని ఆల్రెడీ ఉంది.
అంటే దాన్ని ఉద్దేశించే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారు కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి అమరావతి రాజధాని అంటూ మేము పార్లమెంట్లో చట్టం తీసుకొస్తాం, సవరణలు చేస్తాం అంటూ కూడా ఆయన మాట్లాడింది.
అక్కడ ఆయన ఒకటి అన్నారు, అవకాశం ఉంటే అన్నారు. నాకు తెలిసి అక్కర్లా,
ఓకే.
ఆల్రెడీ నోటిఫైడ్ అది. హైకోర్టు కూడా ఏమిచ్చారు? High court of Andhra Pradesh at Amaravati అంతే కదా ఇచ్చింది వాళ్ళు, జీవో ఉంది కదా. అదేం కాదు అసలు. అసలు రా ఏ రాష్ట్రానికి రాజధాని ఏదనేది మీకు జీవోలు అక్కర్లా. ఇప్పుడు ఢిల్లీ మనకి ఏది ఇండియా రాజధాని ఢిల్లీ అని దానికైనా స్పెషల్గా ఉందా? ఏం లేదు కదా అక్కడ, అవన్నీ అక్కర్లా.
సార్.
ఇది ఇది రాయి ఇప్పుడు ఒకటండి, మూడు రాజధానులు అనబట్టే కదా ఆ ఇష్యూ అవ్వబట్టే కదా వ్యతిరేకమయ్యారు ప్రజలు. ఇప్పుడు కూడా తెలుసుకోలేదు అనుకోండి జగన్మోహన్ రెడ్డి గారు, మళ్ళీ మూడు రాజధానులు అను అనుకున్నారనుకోండి, ఆయన ఇక ఆయన ఆయన కర్మ అయింది అనుకోవాల్సిందే.
తేరుకునే పరిస్థితి ఉండదంటారా?
ఇప్పుడు ప్రజలు మూడు రాజధానులు కాదు రాజధాని ఉండాలి అనేది డిసైడ్ అయిపోయారు. అంతకుముందు ఏ ప్రాంతంలో అయితే ఆయన్ని గెలిపించారో రాజధాని ప్రాంతంలో ఆయన్ని మొన్న మొత్తం అక్కడ ఓడించారు. ఆ కృష్ణా గుంటూరు జిల్లాలో మొత్తం వైప్ ఆఫ్ అయిపోయింది. మరి ఆ పరిస్థితి ఇప్పుడైనా అర్థం చేసుకోవాలి కదా.
ఓకే.
నువ్వు ఆ డెవలప్మెంట్ కావాలి తప్ప ఎంతసేపు ఇప్పుడు మూడు రాజధానులు అని అన్నప్పుడు మూడు చోట్ల కట్టాలిగా, అప్పుడు కట్టక్కర్లేదా? అప్పుడైనా కట్టాలి కదా.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు ఒక చోట కడుతున్నారు, ఏమైంది? ఇప్పుడు కట్టినా ఇప్పుడు IT ఉంది, టీసీఎస్ ఉంది, టీసీఎస్ తీసుకెళ్ళి వైజాగ్లో పెట్టారు కదా, వైజాగ్లో పెడుతున్నారు కదా.
అవును.
సోలార్ కంపెనీస్ ఉన్నాయి, రాయలసీమలో పెడుతున్నారు కదా. అట్లాగే మీకు తిరుపతి దగ్గర మీకు పెద్ద ఇదే ఉంది కదా, ఇది ఈ మొత్తం అన్ని కంపెనీలు తిరుపతి దగ్గరే ఉన్నాయి కదా, ఆ క్లస్టర్ అంతా.
అవును.
ఇంకా ఎక్కడ లేనిది ఎక్కడ చెప్పండి నాకు.
అసలు తిరుమలలో కూడా ఆధ్యాత్మిక కేంద్రంగా మేము తీర్చిదిద్దుతామంటూ కూడా చంద్రబాబు గారు చెప్పారు.
అప్పటికే ఆధ్యాత్మిక కేంద్రం అనుకోండి బాగానే. తిరుమలలో మొన్న నేను వెళ్ళొచ్చా, బాగానే ఉంది,
ఎగ్జాక్ట్లీ, నేను వెళ్ళొచ్చాను సార్, నేను వెళ్ళొచ్చాను.
బాగానే ఉంది,
భక్తుల అభిప్రాయాలను అడిగితే చాలా
చాలా వరకు చాలా వరకు బాగుంది. మళ్ళా అన్నీ రివైవ్ చేసినట్టున్నారు. కాకపోతే కొద్ది అక్కడక్కడ ఉంటాయి, ఏదంటే రూమ్స్కి వెళ్ళేటప్పుడు ఎక్కువసేపు వెయిటింగ్లు ఇవన్నీ ఉంటాయి. కానీ సరే అక్కడికి వెళ్ళి అంత అన్ని వేల మంది ఉన్నప్పుడు కొద్దిగా చిన్న చిన్నవి ఉంటాయి.
ఓకే.
అది అవి కూడా ఇప్పుడు లైన్లో ఉన్న వాళ్ళకి ఈ టిఫిను మజ్జిగ అవి ఇస్తున్నారు, అల్పాహారం అంతుంది అందుతున్నాయి, పాలు అందుతున్నాయి, అవన్నీ జరుగుతున్నాయి, బాగానే జరుగుతుంది.
అల్పాహారం అందుతుంది, పాలు అందుతున్నాయి, నీళ్ళు అందుతున్నాయి.
దాన్ని మనం నిజాన్ని నిజంగా చెప్పాలి, విమర్శించడమే పద్ధతి కాదు కదా.
ఎగ్జాక్ట్లీ.
తప్పుంటే విమర్శించాలి, తప్పు లేనప్పుడు మనం బాగా చేస్తున్నామని చెబితే వాళ్ళు ఇంకా బాగా చేస్తారు.
ఓకే. అమరావతి పునర్నిర్మాణ పనులను ప్రారంభించేందుకు ప్రధాని మోదీ గారు అయితే రేపు ఆంధ్రప్రదేశ్కి రాబోతున్నారు. అమరావతిని ఉద్దేశించి ఆయన ఏదైనా కీలకమైనటువంటి నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉందా? అంటే రెండు కోట్ల రెండు లక్షల కోట్ల పెట్టుబడులు అక్కడికి వచ్చేటువంటి అవకాశం ఉంది. దాంట్లో ప్రధాని గారి సహకారం కూడా ఉండబోతుంది అనేటువంటి వార్తలను చూస్తున్నాం. అలాంటిది ఏదైనా అవకాశం ఉందా సార్?
ఇవన్నీ ఊహాజనితం అండి.
ఓకే.
నా ఆయనేమి రెండు లక్షల కోట్ల పెట్టుబడులు ఇక్కడికి ఏం తీసుకురారు ఇప్పుడప్పుడే, అదేమి అంత తొందరగా అయ్యే పని కాదు.
ఓకే.
ఈ మీటింగ్కి వచ్చి ఆయన ఏది కొత్తగా ఏమి హామీలు ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. కాకపోతే ఒకటి డిక్లేర్ చేస్తారు, అమరావతి రాజధాని అనేది చెప్తారు, రాజధాని పనులు మొదలెడతా ఉంటారు. కానీ ఇవాళ జరుగుతున్న పనులు కూడా కేంద్ర ప్రభుత్వ సహకారంతో జరుగుతున్నాయిగా.
అవును.
ఇవాళ జరుగుతున్న పనులు కూడా కేంద్ర కేంద్ర ప్రభుత్వ సహకారంతో జరుగుతున్నాయి. ఆల్రెడీ ఇంతకుముందు దాదాపు ఇరవై వేల ఎకరాల్లో కొంత ఫారెస్ట్ అది ఉంటే దాన్ని అంతా డీనోటిఫై చేయించుకున్నారు. అంటే ఇప్పుడు ఆ ఇరవై వేల ఎకరాల ప్రభుత్వ భూమి కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అధీనంలోనే ఉంది, ఈ ఏది ల్యాండ్ పూలింగ్లో రైతులు ఇచ్చింది కాకుండా.
అవును.
సో మీకేమీ ఇబ్బంది ఏమి ఉండదు, కానీ కొత్తగా ఎక్స్పెక్ట్ చేయకూడదు ఏది ఏదో ఇస్తారని.
ఓకే. అమరావతి రాజధానిని ప్రపంచ స్థాయి రాజధానిగా తీర్చిదిద్దాలి అంటే ఫేజ్ టూలో మళ్ళీ భూ సమీకరణ చేయాల్సినటువంటి అవసరం ఉంది అంటూ కూడా చంద్రబాబు గారు తేల్చి చెప్పారు. అంటే అసలు అమరావతితో పాటుగా ఆ పక్కనున్నటువంటి కొన్ని సిటీలను కలిపి ఒక మెగా సిటీగా తీర్చిదిద్దబోతున్నాం అన్నట్లుగా కూడా దానికి వ్యూహరచన చేస్తూ ఉన్నారు. ఏంటి సార్, ఏం జరగబోతుంది అమరావతి రాజధానిలో?
ఇప్పుడు ఒకటండి, అమరావతి, మంగళగిరి, మంగళగిరి కూడా టౌనే, గుంటూరు, విజయవాడ, ఈ నాలుగు కలిస్తే చాలు, ఈ నాలుగు మెగా సిటీ అయిపోతుంది.
అవును. అదే మెగా సిటీ అది.
ఈ నాలుగిటికి కనెక్టివిటీ ఉంది కాబట్టి ఇంకా మిగిలినవి కూడా ఇంకా కనెక్టివిటీ పెంచితే అదే మెగా సిటీ. దానికోసం అయితే నేనైతే ఇప్పుడు ఇప్పటికే ముప్పై నాలుగు వేల మూడు వందల ఇరవై మూడు ఎకరాలు ఇచ్చారు రైతులు. ఇంకొక ఇరవై వేల ఎకరాలు ప్రభుత్వ ల్యా భూములు అందుబాటులో ఉన్నాయి. అంటే దాదాపు యాభై నాలుగు వేల ఎకరాలు అందుబాటులో ఉంది. ఇప్పటికే కిందటిసారి జగన్మోహన్ రెడ్డి గారు, అంటే నేను అనేది పొలిటికల్ గవర్నెన్స్ కూడా ఆలోచించుకోవాలి. ఓన్లీ అభివృద్ధి అభివృద్ధి అభివృద్ధే కాదు, దాంట్లో మనం ఎదుటి వాళ్ళు బురద జిమ్మే అవకాశం లేకుండా మనం జాగ్రత్త పడాలి.
అంటే సార్ అంతర్జాతీయ స్థాయి విమానాశ్రయాన్ని ఏర్పాటు చేయాలి అంటే
ఆ జాగ్రత్త చంద్రబాబు నాయుడు ఆయన కూడా పడాలి. పడకపోతే ఏమవుతుందంటే పార్టీకి నష్టం, పార్టీకి నష్టం అయితే రాష్ట్రానికి నష్టం.
ఓకే
ఎందుకంటే ఆయన అభివృద్ధి చేస్తారు కాబట్టి అభివృద్ధి జరగదు తర్వాత. కాబట్టి మీరు ఏ రోజున కిందటిసారి ఎట్లాగైతే ఇదేదో ఆయన సామాజిక వర్గం కోసం చేసుకున్నాడు, అది అమరావతి కాదు ఇది భ్రమరావతి లేదా కమరావతి, అట్లాగే దీంట్లో ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగింది, చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన వాళ్ళందరూ డబ్బు కొనేసుకున్నారు, ముందే కొనేసుకున్నారు, ఇటువంటివన్నీ లక్ష కోట్లు అవినీతి జరిగింది, లక్ష కోట్లు దోపిడీ, ఇవన్నీ చెప్పారు ఇదివరకు. ఇవన్నీ మీకు ఆల్రెడీ మీ మీద బురద పడిపోయింది రెండు వేల పంతొమ్మిది ముందు. ఆ బురదను ప్రజలు నమ్మారా? లేకపోతే రాజధాని ప్రాంతంలో ఓడిపోరు కదా టీడీపీ, సేమ్ రాజధాని ప్రాంతంలోనే సీట్లన్నీ పోయినాయి కదా. ఆ రోజు నమ్మించగలిగాడు ఆయన. పన్నెండు వందలుగా పదకొండు వందల గజాలు పన్నెండు వందలు ఇస్తాను, నేను ఇంకో వంద ఎక్కువ ఇస్తాను అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. సరే నమ్మారు జనం, ఓటేశారు, అయిపోయింది. తర్వాత మూడు రాజధానులు అన్నాడు. అప్పటి నుంచి రైతులు పోరాట బాట పెట్టారు, తెలుగుదేశం పార్టీ కూడా సపోర్ట్ చేసింది దానికి, మిగిలిన పక్షాలు కూడా సపోర్ట్ చేసినాయి. సరే పోరాడారు, అయిపోయింది, మళ్ళా గెలిచారు. ఇవాళ ఈ ఉన్న ఏదైతే ల్యాండ్ పూలింగ్లో ఉన్నాయో దానికి కానీ ఆ వర్స్కి కానీ వాటి మీద జగన్మోహన్ రెడ్డి గారు ఏ విమర్శ చేసినా వ్యాలిడిటీ లేదు, ఇక దానికి విలువ ఉండదు.
ఓకే
ఎందుకంటే ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు దాని మీద.
అవును,
ప్రజలు అవన్నీ కాదు చంద్రబాబు నాయుడు గారు చేసింది కరెక్ట్ అని కూటమి ప్రభుత్వాన్ని నిలబెట్టారు.
అవును.
సో ఆ విషయంలో ఈయన ఏ ఏ విమర్శలు చేసినా ఎవడు పట్టించుకోడు, ఇది దానికి వాల్యూ లేదు. కానీ ఇప్పుడు మళ్ళా మీరు ఇంకా అవసరం అని చెప్పి తీసుకున్నారు అనుకోండి, మళ్ళీ అవన్నీ రిపీట్ అవుతాయి.
ఓకే.
మళ్ళా విమర్శలు, ఆ ఇన్సైడర్ ట్రేడింగు, ఆ సొంత మనుషులకు కట్టబెట్టాడు, లేకపోతే ఇంకొక లక్ష కోట్ల అవినీతి, ఇవన్నీ మళ్ళీ మొయ్యాల్సిన అవసరం మీకేంటి? ఇవన్నీ మొయ్యాల్సిన అవసరం కూటమి ప్రభుత్వానికి ఏంటి?
ఓకే.
ముందు ఉన్న అదే అదే నేను చెప్తున్నా అదే చెప్తున్నా మెగా సిటీ అని ఊరికి అంటాం కాదు.
అంటే మెగా సిటీకి అనుకూలంగా
ఇవన్నీ పూర్తి చేయటానికి ముందు ఉన్నది ఫస్ట్ ఫేజ్లో మీరు ఏదైతే మొదలెట్టారో ఈ మొత్తాన్ని డెవలప్ చేశారనుకోండి, ఈ మొత్తాన్ని డెవలప్ చేసి కంప్లీట్ చేశారనుకోండి, తర్వాత కేంద్ర ప్రభుత్వ సంస్థలు కూడా వచ్చేసినాయి అనుకోండి, ఇంకా దాన్ని ఎవడో కదిలించలేడు.
ఎందుకంటే ఆల్రెడీ ఇక మెగా సిటీ ప్రాసెస్లో ఉంటుంది అది.
అవును.
అప్పుడు మీకు కావాలనుకున్నారు మీరు, ఏది అక్కడ అంతర్జాతీయ విమానాశ్రయం ఏ మీ పక్కనే కావాలా? అసెంబ్లీ పక్కన విమానాశ్రయం కట్టరు కదా, ఒక ఇరవై కిలోమీటర్ల అవతల కడతారు కదా. మరి అదే ఇరవై కిలోమీటర్ల అవతల మీ గన్నవరంలో ఉంది కదా. ఓ గన్నవరంలో ఆల్రెడీ విమానాశ్రయం ఉంది, అది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టే, రెండు వేల రెండు వేల ఐదు వందల ఎకరాలు దానికి ఉంది. ఉన్నప్పుడు మీరు ఇంకో దాన్ని ఇటు దీని దగ్గరలో కట్టుకోవాలన్న ప్రయత్నం ఎందుకు? ఉన్నదాన్ని డెవలప్ చేసుకోండి. అదే ఇప్పుడు పదేళ్ల నుంచి జరుగుతూనే ఉంది పనులు, ఇంతవరకు పనులు పూర్తవాలా? పోనీ దానికి ఏమన్నా అప్రోచ్ కష్టమా అంటే ఏం లేదు. అమరావతి నుంచి డైరెక్ట్ ఇన్నర్ రింగ్ రోడ్ వచ్చింది, ఇక్కడ ఎక్కితే అక్కడ దిగుతారు. అమరావతిలో ఫ్లైఓవర్ ఎక్కితే మళ్ళా ఎయిర్పోర్ట్ దగ్గర, ఎయిర్పోర్ట్ కొద్దిగా ముందు మీకు దిగుతారు. అంటే అరగంటలో మీరు అటు నుంచి జర్నీ అవుతుంది. సో అది ఇప్పుడు అనవసరం, ఈ ఇప్పుడు అవసరం లేదు.
ఓకే.
మరి అటువంటప్పుడు మీరు ఇంకా ప్రపంచ స్థాయి ఏంటి? ముందు విమర్శని తట్టుకోగలగాలి.
ఓకే.
విమర్శను తట్టుకోలేకే కిందటిసారి నష్టపోయారు. మళ్ళీ అయ్యే విమర్శలు మొదలెడతారు. అంత అవసరం ఎందుకు మీకు? ఆయుధం ఎదుటాళ్ళకి ఎందుకు ఇస్తున్నారు అనేది నా ప్రశ్న.
ఓకే.
విమర్శించే ఆయుధం మీ అంతటికి మీరే ఎందుకు ఇస్తారు? ఇప్పుడు కొంతమంది ఏదో ఆర్గ్యూ చేస్తున్నారు, ఏమనంటే ఇప్పుడు తీసుకోకపోతే తర్వాత ఈ అమరావతి పెరిగిపోయి ల్యాండ్ రేట్స్ పెరిగిపోయి దొరకవు అని భారంగా మారుతుంది.
ప్రభుత్వానికి భారంగా కూడా మారిద్దని.
నేను ఒకటే అడుగుతున్నాను, ఇప్పుడు ప్రభుత్వం ఏమైనా కొంటుంది వాటిని? రాబోయే నలభై అంటే కొంట్ల సమీకరణ చేస్తుంది. ఆ రోజున కూడా సమీకరణ చేసుకోవచ్చు, అప్పుడు కూడా సమీకరణ చేసుకోవచ్చు. నేను ఒకటే చెప్తాను, ఇప్పుడు కూడా హైదరాబాద్ చుట్టుపక్కల ల్యాండ్స్ ప్రభుత్వం తీసుకుంటుంది కొన్ని.
సార్
ఇప్పుడు అక్కడ ఏది వేరే వేరే ఈ చేయటానికి ఇప్పుడు ఫ్యాబ్ సిటీ అని వాటికి వీటికి వీటన్నిటి కోసం తీసుకుంటున్నారుగా భూములు, సమీకరణ చేస్తున్నారు, దొరుకుతున్నాయి కదా, మీకెందుకు దొరకవు?
అవును, సమీకరణ చేస్తున్నారు. ఓకే.
అందుట్లో చంద్రబాబు నాయుడు గారు నమ్ముతారు కదా, రై ఇప్పుడు వచ్చారు కదా, మిమ్మల్ని నమ్ముతారు కదా.
స్వచ్ఛందంగా రైతులే ముందుకు వచ్చి ఇచ్చే పరిస్థితి ఉందంటారా?
ఈ ఈ రాబోయే నాలుగేళ్ళు ఈ టర్మ్ ఉన్నది కంప్లీట్ చేసి నెక్స్ట్ టర్మ్లో మీరు సెకండ్ ఫేజ్కి వెళ్ళండి.
ఓకే.
అప్పుడు జనము మిమ్మల్ని నమ్ముతారు, వీళ్ళు చేసే విమర్శకి విలువ ఉండదు.
ఓకే.
కొత్త కొత్త విమర్శలు మోయ మోయటానికి మోసే అవసరం లేకుండా, వాటి సమాధానం చెప్పాల్సిన అవసరం లేకుండా చక్కగా రాజధాని డెవలప్ అవుతుంది.
ఓకే.
ఈ విషయంలో ఎవళ్ళ ఎవళ్ళు ఏం చెప్పినా నా నా ఉద్దేశం అదే. ఎందుకంటే సెకండ్ ఫేజ్ పెట్టుకోండి, అది ఇప్పుడు నుంచి చేయక్కర్లా.
సార్
మీరు చేసేది భూ సమీకరణ, భూసేకరణ కాదు. భూ సమీకరణ ఎప్పుడైనా చేయొచ్చు.
ఓకే.
ఇప్పుడు రైతులు ఇవాళ ఎకరం తీసుకున్నారు అనుకోండి వాళ్ళ దగ్గర నుంచి, ఇవాళ వాల్యూ తక్కువ, అప్పుడు వాల్యూ ఎక్కువ అవుతుంది, వాళ్ళకి మంచిదే కదా.
నువ్వు రైతు కూడా మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేసి నీకు ఏటుగానే పన్నెండు వందల గజాలు పదమూడు వందల గజాలు కమర్షియల్ను కొంత రెసిడెన్షియల్ ఇస్తానంటే హ్యాపీగా ఇచ్చేస్తాడు రైతు, అంతే కదా, హ్యాపీగా ఇస్తారు.
అవును.
ఎందుకు తొందర, ఎందుకు విమర్శలు పాలవ్వాలి?
Okay okay sir, thank you so much.